సూపర్ సిక్స్ ఎప్పుడు ఆడబెట్టిన ఎప్పటి నుంచి తల్లికి వందడం ఎప్పుడు నుంచి మహిళల గుర్తు బస్సు ఆ బస్సు ఎక్కడి నుంచి ఇస్తారు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారు ఏదో ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చినట్టు ఆగస్ట్ పదిహేను డేట్ అనౌన్స్ చేశారు ఏదో మహిళలకు బస్సు ఇస్తే ఆ దిన అడ్వకే చేస్తారు చేరు చూద్దాం చేయమని కోరుతున్నాం చేయాలనే మా తాలూకు డిమాండ్ దాని విధి విధానాలు ఏంటి మా విజయనగరం నుంచి విశాఖపట్నం వరకు ఇస్తారా విజయనగరం నుంచి తిరుపతి వరకు ఇస్తారా విజయనగరం నుంచి హైదరాబాద్ వరకు ఇస్తారా ఎక్కడి వరకు ఇస్తారా విధి విధానాలు చెప్పాలని కోరుతుంది మంచి చేస్తాను ఎందుకు అడుగుతున్నామంటే ఒక ప్రతిపక్ష పార్టీగా అది మా బాధ్యత ఎన్నికల ప్రతి రాజకీయ పార్టీలు వారి వారి విధానాలని ఎన్నికల ప్రణాళికల్లో ప్రకటిస్తాయి వాటి మీద ప్రేతమై వాటి మీద ఆలో ప్రజలు ఆలోచన చేసి ఆ ఎన్నికల్లో ఆ పార్టీలకు వచ్చి ఎందుకు అనేది సాంప్రదాయం ప్రజాస్వామ్యంలో ఒక నానుడి అవి నిర్వహించవలసిన బాధ్యత ఆ రాజకీయ పార్టీలకు ఉన్నాయి ఆ రకంగానే ఈరోజు సంవత్సర కాలం అయింది ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలని ధ్యానకుండా కాలయాపం చేస్తున్నాను ఈ నేపథ్యం పైపెచ్చు ఇన్ని లక్ష అన్ని లక్ష నాలుగు వాస్తవాలు వచ్చి అసెంబ్లీలో పెట్టారు నాలుగు నుంచి ఐదు లక్షలు ఐదు లక్షల కోట్లు నాలుగు లక్షల ఎనభై వేల కోట్లు డెబ్బై వేల కోట్లు సబ్జెక్ట్ కరెక్షన్ మళ్ళీ పద్నాలుగు లక్షలు పది లక్షలు అంటారు అంతకుముందు అంటారు విశ్వ ఎంత ఉందో నాకు తెలుసు నా చేతిలో మంతధనం ఉందని చెప్పారు ఇప్పుడు వచ్చి నా చేతిలో మందధనం ఉందా అని అడుగుతున్నారు సంపద సృష్టించే మాకు తెలిసే నాకు ఇవాళ చెత్త చెత్త పెరిగిపోతుంది వీధుల్లో ఊరుల్లో ఇతను నాదులేడు నా ఇద్దరు నాదులు లేడు ఈ రకమైన అస్వస్థమైన పరిపాలన ఇవాళ రాష్ట్రంలో ఉంది అందుకు అందుకు అడుగుతున్నాం సంవత్సర కాలం అవుతుంది మీరు ఎప్పటి నుంచి మీరు ఇచ్చిన వాగ్దానాలు నిర్వహిస్తారు వాటి విధి విధానాలను తెప్పాలి ఒక క్యాలెండర్ అనౌన్స్ చేయాలి ఇప్పటికే ప్రజలు వచ్చి సుమారు గ గత సంవత్సరం గత గత పాలన ఇవ్వాల్సిన ఎన్నికల ముందు ఇస్తామనుకునేవి ఎన్నికల నోటిఫికేషన్ ద్వారా వాటిని ఇవనీకుండా ఆపి అందరినీ ప్రజలకు అందరికీ చేశారు సరే కొన్ని ఈ ప్రభుత్వం వచ్చేస్తంటే ఈ ప్రభుత్వం వచ్చి కూడా చేయలేదు సంవత్సరం అయిపోయింది రెండో సంవత్సరాలు అడిగట్టిస్తున్నాం ఆ ప్రజలను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు ఇస్తారా ఎవరా ఇస్తే ఎప్పటి నుంచి ఇస్తారు ఇస్తే ఆ విధానం ఏంటి ఇప్పటికైనా చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉన్నదని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మీ ద్వారా డిమాండ్ చేస్తాను

అని చెప్పి ఆయన ఇంకో ట్వీట్లో కూడా నేను చదవడం నేను చదివాను నాకు గుర్తివ్వాలి ఇచ్చింది అబ్బా అదే వాస్తవం కాదు అబద్ధం అని చెప్పి ఇచ్చుకోవచ్చు కానీ ఆయన చెప్పింది మాత్రం కాలేదు అదే అదే అవన్నీ కూడా ఆయన అన్న అన్న మాట్లాడి నేను నేను అనలేదని నేను అన్నం కానీ ఆయన ఇచ్చిన ట్వీట్లో ఇది అన్ని బాకస్ అని ఇచ్చాడు అది నిజమా ఇది నిజమా నాకు తెలియదు ఏది నిజమా అనేది మీరు ఒకసారి బేరీ చేసుకుని దాన్ని మా మాట నేను అంతకంటే ఎక్కువ దాని గురించి వెళ్దాం ఏది వాస్తవం అనేది మీరు తెలుసుకోండి నేనైతే నేను చూసిన నిజమనుకుంటున్నాను మీరు చూస్తే మీరు నిజమనుకుంటే ఒకసారి దాన్ని వెరిఫై చేసుకోండి ఇంకేమున్నాయా ఇంతేనా చాలా అదే అది చూశాను నేను టీవీలో పేపర్లో చూశాను చూసానంటే నేను పోలీసు వారితో కూడా మాట్లాడాను విషయం తెలుసుకుందాను మాట్లాడడం అంటే ఏంటి విజయనగరంలో ఎప్పుడు లేదు కదా పుట్టిన దగ్గర నుంచి కూడా మనకి ఇలాంటి సంస్కృతి మన ఆంధ్ర ప్రాంతంలో లేదు కదా ఏంటని తెలుసుకున్నాం చాలా భ భయాందోళన వచ్చింది ఏదైనప్పటికీ కూడా ఏదైతే నేషనల్ సెక్యూరిటీ ఫోర్స్ ఏదైతే ఉందో ఆ వాళ్ళ లింపు కూడా చేసి వాళ్ళు చేస్తున్న దానికి అప్రిషియేట్ చేస్తూ ఇలాంటి మళ్ళీ కూడా జరగకూడదని కోరుకుంటున్నాను ఎందుకంటే ఎప్పటి నుంచో మనం ఇక్కడ మేము పుట్టిన దగ్గర నుంచి కూడా మేము తాత దగ్గర నుంచి కూడా అందరూ కలిసి ఉన్నాయి ఇక్కడ ఇప్పుడు ఇలాంటి ఆలోచన కానీ థాట్ కానీ ఇప్పుడు లేదు ఎందుకంటే పీటి పండుగ వస్తే అందరం కలిపి చేసుకుంటాం వినాయక చవితి ఊరేగింపు అమ్మవారి పండుగ వచ్చి వినాయక చవితి అయినా అందరం కలిసి చేసుకుంటాం కానీ ఇది ఎందుకు వచ్చిందో ఇది మరి ఎవరో ఒకరిద్దరు చేసిన దానికి అనవసరంగా చెడ్డపోయారు ఊరికి చెడ్డిపోయారు ఆ సంస్కృతి చెడ్డిపోయారు అందుకే రాకూడదని కూడా ఓకేనా కోరుకు బాగుందా కానీ ఎన్నారి మాత్రం చాలా అన్ఫార్చునేట్ అది సరే మీ పేపర్లో వచ్చి మీ ఏనాడు ఏది జ్యోతి ఏది ఏదో ఫేవరెంట్ ఉండగాని ప్రజలు అన్యాయం చేయకపోనికెళ్ళి వాస్తవానికి వెళ్ళి ఒకసారి చూసి ఏం జరుగుతుందో చెప్పండి చెప్తే ప్రజలు న్యాయం జరుగుతుంది వాళ్ళ తరపున మనం అడుగుతున్నా అంటే ఫంక్షన్లు ఏంటి ఫంక్షన్లు ఉన్నవి ఇచ్చారు కొత్త ఫంక్షన్లు ఇవ్వట్లేదు అది ప్రభుత్వ విధానం వాళ్ళు పిలుస్తారు పిలుస్తారు ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడైతే రెండు రెండుసార్లు ఇచ్చేవాళ్ళం జాన్వరి జనవరి జూలై ఇచ్చేవాళ్ళం ఈ ఆరు నెలల కాలంలో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నవాళ్ళు వచ్చేవారు అది ఏ పెన్షన్ అయినా ముద్దా పెన్షన్ అయినా మిగతా పెన్షన్ అయినా లేదు మిత్రంతు పెన్షన్ అయినా ఇచ్చేవాళ్ళం ఇప్పుడు కాకుండా మరి ఆ సిస్టాన్ని తీస్తారు ఇప్పుడు వచ్చి కొత్త బ్యాంక్ష అనేది రాలేదు మరి ఇప్పుడు నుంచి ఇస్తారో చూద్దాం అందుకే ఇప్పుడు ప్రజలు ఎంత కష్టపడుతున్నారో ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు సంఖ్యం అసలు ఈ ప్రభుత్వమే తీస్తుంది ఎంతసేపు ఈ ఉద్యో ఐటీ అనే ఉద్యోగం అప్పేడుతుంది కానీ అసలు అది కూడా లేదు చూస్తే వైద్యాల ప్రాంతంలోనే వచ్చి కొన్ని కంపెనీలకి అయితే రూపాయికి ఎకరానికి ఇచ్చి ఏ రకంగా ప్రజాధార్యం దుర్నియోగం చేస్తున్నారు మల్లుల ఇది మాల్కి అయితే వాళ్ళు పెట్టిన పెట్టిన ఇన్వెస్ట్మెంటే పదిహేను వందల కోట్లు లేకపోతే భూమి ఖరీదు వచ్చి రెండు వేల కోట్లు ఈ రకంగా ఏ రకంగా వైజాగ్లో డబ్బులు జరుగుతుందో చూస్తున్నాం ఇది మంచిది అని చెప్పి నేను చెప్తున్నాను